హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జూన్ నెలలో మకర రాశి వారికి తొమ్మిది గ్రహాల యొక్క సంచారం ఏ రాశి నుండి ఏ రాశికి ఏ తేదీ నుండి సంచారం చేస్తుంది, ఆ సమయంలో మకర రాశి వారికి ఏ యొక్క ప్రతిఫలాలు పొందేటటువంటి అవకాశాలు ఉంటాయనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. మకర రాశి వారికి మీ రాశాధిపతి శని ద్వితీయ స్థానంలో కుంభరాశిలో ఉండడం విశేషత. కాబట్టి మకర రాశి వారికి దాదాపు ఆరున్నర సంవత్సరం ఇంకా కూడా సాడే సాత్ ఏళ్ళనాటి శని జరుగుతుంది. కాబట్టి వదిలేసే ఎట్లాంటివంటి సమయం అంటే సాడే సాత్ ఏళ్ళనాటి శని వదిలి వెళ్ళేటప్పుడు మకర రాశి వారికి అందరికీ కూడా మంచిది అవుతుంది. సో దాదాపు ఒకటో సంవత్సరం వెనక్కు ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందికరంగా ఉండింటాయి. ఇప్పుడు ప్రస్తుతం మీకు సాడే సాత్ ఉన్నా కానీ మీరు శనిగ్రహ శాంతి పరిహారం చేసుకోండి, చాలా మంచి ఫలితాలు దొరుకుతాయి. వైయక్తికంగా డబ్బు పొందేట్లాంటివంటి విచారాలు మంచిగా లేట్ అయినా నిదానంగా అయినా కూడా మీకు సింతులు, సమస్యలు, ఏచనలు వచ్చినా కానీ నిదానంగా మీ వద్ద వచ్చేట్లాంటివంటి సదవకాశాలు మీకు ఉంటాయి. ఇంకా ప్రయత్న కార్యాలు విచారాల్లో మాతృస్థానంలో కాస్త ఇబ్బందులు, వైరాగ్యాలు, వైషమ్యాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు రావడం, కొన్ని వ్యవహారాల కోసం గొడవలు రావడం ఇవన్నీ కూడా సహజంగా జరుగుతాయి. విద్యార్థులు కూడా కొన్ని సో టెన్షన్ల వల్ల సమస్యలు ఫేస్ చేయడం జరుగుతుంటుంది. మీ ఇంటి వద్ద కొన్ని పట్టుబట్టిన ప్రయత్నాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఇవన్నీ కూడా సహజంగా చేయడం అనుకూలిస్తాయి. విద్యార్థులకైతే గురువు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఉన్నత వ్యాసంగా అభివృద్ధులు జరుగుతాయి. పెద్ద చదువులకు వెళ్ళేట్లాంటి అవకాశాలు దొరుకుతాయి. అబ్రాడ్కి వెళ్ళేట్లాంటి అవకాశాలు దొరుకుతాయి. గురుబలం పూర్తిగా ఒక సంవత్సరం ఉంటుంది. దాంతోపాటు బుధుడు, సూర్యుడు, శుక్రుడు వృషభ రాశిలో ఉండడం వలన విద్యార్థులు చాలా మంచి ఆపర్చునిటీస్, మీరు చదువుతున్న చదువుకి మంచి సబ్జెక్ట్స్లో మీరు విద్యాభ్యాసం చదివేట్లాంటి అవకాశాలు టెన్త్ వాళ్ళకి కావచ్చు, ఇంటర్ చదివిన వాళ్ళకి, ఇంకా గ్రాడ్యుయేషన్లో ఉన్న వారికి మంచి చదువులకి ఆపర్చునిటీస్, హయ్యర్ ఎడ్యుకేషన్స్కి మంచి చాలా కాలేజీలు దొరకడం, స్కూల్స్ దొరకడం సదవకాశం మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా మిత్రస్థానం విచారం అయితే పన్నెండు తర్వాత మిత్రుల వల్ల కాస్త డబ్బు ఇంప్రూవ్మెంట్స్ రావడం, సపోర్ట్ చేయడం జరుగుతుంది. బుధుడు, సూర్యుడు మిథున రాశిలోకి పద్నాలుగో తేదీకి వస్తారు. కాబట్టి మీ స్నేహితుల వల్ల కొన్ని భూమి వ్యవహారాలు, పని పనుల గురించి, పాటల గురించి చేయడం అనుకూలిస్తాయి. ఏ ఒక్క ఇబ్బందుల సమస్యలు ఉండవు. ఇంకా ఆరోగ్యం విచారం చూస్తే పద్నాలుగు తర్వాత కాస్త సమస్యలు రావడం, అంటే బ్లడ్ రిలేటెడ్ రా సమస్యలు, శీతము అలర్జీ సమస్యలు రావడం సాధారణంగా వైపరీత్యాలు వచ్చేటటువంటి సందర్భం ముఖ్యంగా ఉంటుంది. ఇంకా భాగ్యాభివృద్ధి విచారంలో అయితే ఒత్తిళ్లు, సందిగ్ధమైన పరిస్థితులు ఎదురొస్తుంటాయి. కానీ భాగ్యాధిపతి బుధుడు పద్నాలుగో తేదీ వరకు వృషభ రాశిలో ఉండడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. పద్నాలుగు తర్వాత ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాటి గురించి మర్చిపోవాల్సిందే. భూమి పట్ల కావచ్చు, బిజినెస్ పట్ల కావచ్చు, వ్యవహారాలు కావచ్చు, ఇల్లు కొనడం కానీ పద్నాలుగు తర్వాతన ఏ ఒక్క డిపాజిట్స్ కానీ పొదుపులు కానీ చేయొద్దండి. ఇంకా వృత్తి ఉద్యోగం విచారంకి వస్తే పన్నెండో తేదీ వరకు చాలా మంచి ఫలితాలు ఉద్యోగంలో చూస్తారు. పన్నెండు తర్వాత కాస్త టెన్షన్స్, ఇబ్బందులు, సమస్యల్ని చూడబోతారనమాట. కాబట్టి అమ్మవారు దర్శించండి, అమ్మవారు పూజ చేయండి, ఈ యొక్క ఇబ్బందుల్ని ఇంకా బయట రావడం జరుగుతుంది. ఇంకా ఆదాయం గురించి మీకు ఇంటి పట్ల అంటే మీ స్వస్థానం, మీ సొంత ఇల్లు కావచ్చు, తల్లిదండ్రి స్థానం కావచ్చు, అక్కడి నుండి వచ్చేట్లాంటివంటి కొన్ని బలమైన ఆదాయాల్ని చూసేట్లాంటివంటి సదవకాశం మీదే ఉంటుంది. ఖర్చుల విచారంలో చాలా మంచి కార్యక్రమాలకి, ధర్మ కార్యాలకు కావచ్చు, దాన ధర్మాలకు కావచ్చు, దేవతా కార్యాలకు కావచ్చు, ఇలాంటి విచారాలకి పెద్ద వ్యక్తులతో పారాడేట్లాంటివంటి విషయాల్లో ఖర్చు పెట్టేట్లాంటివంటి అవకాశం వస్తుంది. చెడ్డగా ఏంటి లేదు, మంచి ఫలితాల కోసమే ఉంటుంది. ఈ విచారంలో ఇబ్బందులు ఏమి ఉండవు. కాస్త ఇన్వెస్ట్మెంట్ విచారము, ప్రయత్నకార్య విచారం రెండు గురించి బాగా గమనించండి. ఇంకా ఏ ఒక్క సమస్యలు ఇబ్బంది లేవు. మీకు అందరికీ మంచిది కోరుతూ నమస్కారములు.